ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ దేవాలయాల్లో పూజలు చేయమని పిలుపునివ్వటంతో ఈరోజు గుంటూరు పట్టణంలోని కొరిటిపాడులో రాములవారి టెంపుల్లో పూజా కార్యక్రమాన్ని మేమందరం కలిసి పూర్తి చేయటం జరిగింది. దీనిలో ప్రధానంగా మేమందరం కూడా ఆ రాముణ్ణి, భగవంతుణ్ణి ప్రార్థించింది ఏమిటంటే, ఈ పూజ చేయటానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానపు ప్రసాదపు లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందనేటువంటి ఒక అసత్య ప్రచారాన్ని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. అది అవాస్తవం, అసత్యం. ఆ అసత్యాలను రాజకీయంగా వాడుకోవాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపఖ్యాతి పాలు చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ప్రచారం చేయటాన్ని ఖండిస్తూ, జంతువులు కొవ్వు కలవనటువంటి మహాప్రసాదంలో కలిసినట్టుగా ప్రచారం చేసి స్వామివారికి, శ్రీవారికి అపచారం తలపెట్టినటువంటి నారా chandrababu నాయుడు గారికి మీద ఆయనకి కోపం వస్తే ప్రజలందరి మీద కోపం వస్తుందేమోనని భయపడి, అయ్యా ఆయన మీదే మీరు కోపం తెచ్చుకోండి తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు అది సంబంధం లేదని, అది అసత్యమని, ఎవరైతే తప్పు చేశారో వారిని మీరు ఒక కలియుగ దైవంగా మీరు శిక్షించాలని, అసత్యాల ప్రచారం చేసే వారి నోటికి తాళాలు వేసే విధంగా మీరు ఆజ్ఞాపించాలని మేము ఈరోజు ఈ దేవాలయంలో అందరం కలిసి ఇదే ప్రార్థనలు చేశామని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన ప్రకటించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి దర్శించుకునే కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నారు. ఎందుకు రద్దు చేసుకున్నారో ఒక్కసారి పరిశీలించవలసినటువంటి అవసరం ఉన్నది. chandrababu నాయుడు గారు చెప్తున్నట్టుగా ఎవరు వెళ్ళొద్దన్నారు, ఎవరు అడ్డుకున్నారని మానేశారు అనే మాట మాట్లాడుతున్నారు. కానీ నేను మనవి చేస్తున్నా, తిరుపతిలో నిన్న ఉన్నటువంటి వాతావరణం చాలా విచిత్రమైనటువంటి వాతావరణం. పోలీస్ శాఖ వైసీపీ నాయకులందరికీ నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వస్తుంటే మీరు వెళ్ళటానికి వీల్లేదనేటువంటి నోటీసులు. దానిలో ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వస్తున్నారు, ఆ వచ్చేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వ అనుమతి లేదు అని స్పష్టంగా రాశారు. అవసరమైతే నేను చూపిస్తాను. అది పోలీసు వారు చేసినటువంటి కార్యక్రమం. రెండవ కార్యక్రమం ఏమిటంటే, బీజేపీకి సంబంధించిన, మన రాష్ట్రానికి సంబంధించని వారు కూడా అక్కడికి వచ్చి ప్రదర్శన చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారి కార్లు అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం, పోలీసులు వారికి సహకరించేటటువంటి ప్రయత్నం. కొండ మీద కొన్ని బోర్డులు పెట్టారు. ఏమని? అన్యమతస్థులు వస్తే డిక్లరేషన్ ఇవ్వాలి అని. నిన్న ఎందుకు పెట్టారు? మళ్ళీ నిన్న సాయంత్రం ఎందుకు తీసేశారు? జగన్మోహన్ రెడ్డి గారి కోసమే పెట్టారు కదా. అన్యమతస్థులు చాలామంది వస్తారు, వాళ్ళందరూ డిక్లరేషన్ ఇవ్వాలని పెట్టాలి కదా. మళ్ళీ ఎందుకు తీశారు? జగన్మోహన్ రెడ్డి గారు రద్దు అయింది ప్రకటన కానీ తీశారా? పెట్టాలి కదా. ఇది కుట్ర. పోలీస్ వ్యవస్థ, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, చివరికి జనసేన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం. అన్యమతస్థుడు రావడానికి వీల్లేదు. ఏ chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, నేను మనవి చేస్తున్నా, ఇప్పుడు కాదు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాలినడకన కొండ మీదకు వెళ్లి దర్శించుకున్నప్పుడు, ఏమండి chandrababu నాయుడు గారు, ఆ రోజున ఈ మాట మీరు అడగలేదే,
డిక్లరేషన్ లేకుండా.
ఆ రోజున డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని మీరు మాట్లాడలేదే, ఇవాళ మాట్లాడుతున్నారంటే it is not politics. ఇది రాజకీయం కాదా? రాజకీయంలో ఇది అగ్లీ పాలిటిక్స్. ఆ రోజు నువ్వే ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఇదే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చాడు, ఇదే జీవోలు అక్కడ ఉన్నాయి, ఆ రోజున మాత్రం నువ్వు అడగలా. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళాడు, ఆ రోజు మాత్రం మీరు అడగలా. ఇవాళ రాజకీయం కాదా? అన్యాయం కాదా? అక్రమం కాదా? జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా హింసించాలనే ప్రక్రియ కాదా? కుట్ర కాదా? దౌర్భాగ్యం కాదా? అబద్ధాలు కావా? ఇన్ని చేసి మేము ఎక్కడ అనుకోమన్నాం, ఆయనేమనుకున్నాడు అనే మాటలు మాట్లాడుతున్నావు.
భగవంతుడు నిన్ను తప్పనిసరిగా శిక్షిస్తాడు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు శ్రీ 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 వెంకన్న గారిని రాజకీయంగా వాడుకోవాలనే అగ్లీ పాలిటిక్స్ అని భగవంతుడు చూస్తున్నాడు. శిక్ష అనుభవిస్తావు chandrababu అని కూడా దైవం ముందు నుంచుని చెప్తున్నా. దుర్మార్గమైన రాజకీయాలు చేస్తున్నావు, చెయ్యి, తప్పులేదు, ఏ రాజకీయమైనా చెయ్యి. డబ్బు రాజకీయం చేశావు, కొంటున్నావు, కొను. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నావే, అనుభవిస్తావు, తప్పు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా బోల్డ్ మ్యాన్, ఉన్నది ఉన్నట్టు చిత్తశుద్ధిగా చెప్పే మనిషి. అందుకే చెప్పాడు, నేను బైబిల్ చదువుతాను, బయటకు వస్తే హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తాను, సిక్కు సాంప్రదాయాన్ని గౌరవిస్తాను, ముస్లిం సాంప్రదాయాన్ని గౌరవిస్తానని బోల్డ్గా చెప్పిన నిజాయితీపరుడు జగన్మోహన్ రెడ్డి గారు. కుట్ర కుతంత్రాలు లేవే. ఇన్నిసార్లు వెళ్తే డిక్లరేషన్ అవసరంలా, ఇప్పుడు మాత్రం కావాలి. ఎందుకు? రాజకీయమా కాదా? గమనించమని రాష్ట్ర ప్రజానీకాన్ని, హిందూ ధర్మం తెలిసిన వారిని, మత ప్రవక్తల్ని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ధన్యవాదాలు. రైట్.